కన్న తల్లి చంద్రవతి దేవికే అమ్మా.
ఏయ్!
నలుగురు యములొల్లు వచ్చి మెడ లోపల యమపాస వేసి తల్లి ప్రాణము గుంజబట్టేనా. ఓ ఎవ్వలారో,
వస్తే నడివే.
ఏడు గడియల నాడు వంట పోయే ప్రాణము నువ్వు ఏడేళ్ళైతందే చంద్రవతి. ఆగో ఇచ్చిన దేవుడు మరిసిపోయిండు, కొంట పోయే యమధర్మరాజు మరిసిపోయిండు. నువ్వు కొడుకుల పట్టుకొని సంబరపడతన్నవా చంద్రవతి. నడువు నడువారి ఆ తల్లి ప్రాణము గుంజుతుంటే కన్న తల్లి చంద్రవతికి గుండె వలిగిపోతున్నదమ్మా. యముడు యమధర్మరాజు యములొల్లు వచ్చి యమపాశవయ్యంగ కన్న తల్లి చంద్రవతి దేవికమ్మ తల్లికి ఆగుళ్ళు భూగుళ్ళు కాబట్టనా, ఈ ఆగుళ్ళు భూగుళ్ళు కాబట్టనా.
అయ్యో ఆగుళ్ళు ఊగుళ్ళు కాబట్టనా,
అయ్యో అతి వారం వచ్చినట్టు ఓ దేవుడా,
అయ్యో అతివారం వచ్చినట్టు ఓ దేవుడా,
ఈ ఆ దొంగలు దోసినట్టు కాబట్టనా,
అయ్యో దొంగలు దోసినట్టు కాబట్టనా,
యమదూతాలు తరిమినట్టు కాబట్టనా,
దేవా దూతాలు తరిమినట్టు కాబట్టనా,
అయ్యా ఎలగల్లు పడ్డయి రా ఓ దేవుడా.
అయ్యో ఎలగల్లు పడ్డయి రా ఓ దేవుడా,
తల్లి ఎర్రెర్రి సూపులడ్డా చూడబట్టే
అయ్యో ఎర్రెర్రి చూపులన్నా చూడబట్టే
తల్లి అడ్డం పడిపోతుంది రా చంద్రవతి.
తల్లి అడ్డం పడిపోతుంది రా చంద్రవతి.
అయ్యా అయ్యా ఓ యములాలా యములాలా,
అయ్యా అయ్యా ఓ యములారా యములారా,
నేను మీ కాళ్ళు మొక్కుతానే ఓ నాయనా,
వస్తే కొన్ని రోజులాగనే.
అయ్యో నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాయనా,
అయ్యా మీకు దండాలు పెడతా ఓ నాయనా,
అయ్యో మీకు దండాలు పెడతా ఓ నాయనా.
నా ప్రాణం వల్ల తింటనా ఓ నాయనా.